హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చి గ్రానైట్ మెటికన్లు వేస్తుంటారు కదా, గ్రానైట్ మెటికన్లకు అనేది కాస్ట్ అనేది చాలా ఎక్కువ అవుతుంటుంది. కాబట్టి ఈ వీడియోలో నేను గ్రానైట్కి ఏమాత్రం క్వాలిటీలో కానీ అలాగే థిక్నెస్లో కానీ ఏమాత్రం తక్కువ కాదు. ఇది కొత్తగా వచ్చిన tiles, ఇవి చాలా తక్కువ పడతాయి. గ్రానైట్కి దీనికి కాస్ట్ చాలా వేరియేషన్ ఉంటుంది. సో మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే స్కిప్ చేయకోకుండా ఈ గ్రానైట్కి ఎంత అవుతుంది, అలాగే ఈ టైల్స్కి ఎంత అవుతుంది అని ఈ వీడియోలో మొత్తం క్లియర్గా ఎడ్జ్ టు ఎడ్జ్ మొత్తం చెప్తా నేను. అలాగే దీనికి వర్క్కి ఎంత అవుతుంది, గ్రానైట్ వర్క్ చేసిన దానికి ఎంత తీసుకుంటారు, ఈ tiles వర్క్ చేసిన దానికి ఎంత తీసుకుంటారు, అలాగే ఈ మోల్డింగ్కి ఎంత తీసుకుంటారు, అలాగే టైల్స్కి అయితే అక్కడే మోల్డింగ్ చేసి వస్తుంది, కంపెనీ నుండి వస్తుంది మోల్డింగ్. అదే గ్రానైట్ అయితే మనం మోల్డింగ్ కొట్టుకోవాలి. దీనికి రెండు కంపేర్మెంట్స్, అలాగే దీంట్లో మనకి ఏది యూజ్ అవుతుంది, ఏది కాస్ట్ ఎక్కువ అవుతుంది, ఏది కాస్ట్ తక్కువ అవుతుంది, ఇట్లా మొత్తం డీటెయిల్గా మాట్లాడతాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితేనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి తప్పకుండా. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చూడండి. మీకు అందులో ఏదో ఒకటి ఉపయోగపడచ్చు. ఎందుకంటే మన ఛానల్లో ఎక్కువ ఉపయోగపడేటివే ఉంటాయి వీడియోస్. కాబట్టి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఎందుకంటే డీటెయిల్గా మాట్లాడతాను నేను. సో అలాగే ఇప్పుడు చూడండి, ఇది 12 mm థిక్నెస్ ఉంటుందండి tiles. ఇది విట్రిఫైడ్ tiles చూడొచ్చు, మ్యాటి ఫినిష్తో ఉంది. గ్రానైట్ కంటే చాలా తక్కువ కాస్ట్లో అయిపోతుంది వర్క్ చేసేదానికి కూడా, అలాగే మనము tiles కొనడానికి కూడా ఒక్కొక్క మెటిక్కి గ్రానైట్కి దీనికి కాస్ట్ అనేది చాలా వేరియేషన్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఫస్ట్ ఈ tiles వల్ల లాభాలు నష్టాలు, అలాగే వెయిట్ తక్కువ ఉంటుంది, గ్రానైట్ అయితే వెయిట్ ఎక్కువ ఉంటుంది, ఇవి రెండు మాట్లాడుకున్నాం. ఫస్ట్ tiles గురించి మాట్లాడుకున్నాం. ఫస్ట్ tiles, మీరు వెయిట్ తక్కువ ఉండాలనుకుంటే ఖచ్చితంగా టైల్సే తీసుకోండి, టైల్సే వాడండి. ఎందుకంటే వెయిట్ అనేది తగ్గిపోతుంది. గ్రానైట్ అయితే చాలా వెయిట్ వస్తుంది, అలాగే మీకు కాస్ట్ కూడా తక్కువ పడుతుంది, మీకు బెనిఫిట్ అనేది బాగుంటుంది. అలాగే వర్క్ చేసిన దానికి కూడా కాస్ట్ తక్కువ పడుతుంది. మీకు వచ్చి వర్క్ చేసిన దానికి గ్రానైట్కి వచ్చి 400 నుంచి 450 రూపాయలు తీసుకుంటారు మోల్డింగ్తో సహా. ఇక్కడ మీకు మోల్డింగ్ వీళ్ళు డైరెక్ట్ కంపెనీ అంటే మోల్డింగ్ వచ్చేస్తుంది. అలాగే బెనిఫిట్, దీనివల్ల బెనిఫిట్ ఏమంటే ఒకవేళ ఫ్యూచర్లో ఇది గలీజ్ అయినా, ఒకవేళ ఏమన్నా అయినా కూడా, గారు పట్టినా కూడా, ఒకవేళ గలీజ్ గలీజ్ అయినా కూడా, పాచి పట్టినా కూడా మీరు ప్యూర్ యాసిడ్ వేసి ఈ tiles కడుక్కోవచ్చు.
అదే గ్రానైట్ అయితే కడుక్కుండేదానికి అవకాశం లేదు. చాలామంది ఈ ఇష్యూ అనేది ఫేస్ చేస్తుంటారు నాకు తెలిసి చాలామంది. అట్లా వాళ్ళు ఎవరంటే కింద కామెంట్ చేయండి. అసలుకు గ్రానైట్ కడిగేకైతే రాదు, ఎందుకంటే తెల్లగా మంగు వస్తే ఒకవేళ మీరు యాసిడ్ పోసినారనుకో, పొరపాటు పైన యాసిడ్ వేసి పోసినారనుకో, కడిగినారనుకో, మొత్తం పెచ్చులు పెచ్చులు లేసిపోతుంది. అదే ఈ tiles అయితే ప్యూర్ యాసిడ్ వేసి కడిగినా కూడా ఏం కాదు. కాబట్టి ఈ tiles వల్ల మనకి ఉపయోగాలే, ఎప్పటికైనా కూడా ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే మనము ఎప్పుడైనా గలీజ్ అయినా ఏమైనా కూడా ఇవి కడుక్కోవచ్చు. క్లియర్గా యాసిడ్ వేసి కడిగితే మొత్తం టోటల్ గలీజ్ అంతా పోతుంది. అదే మీరు గ్రానైట్ కడగాలనుకుంటే కడిగేకైతే ఛాన్సే ఉండదు. ఎందుకంటే యాసిడ్ వేస్తే అది గ్రానైట్ అనేది పెచ్చులు పెచ్చులు ఊడిపోతుంది, ఎందుకంటే అది రాయి కాబట్టి ఊడిపోతుంది. మెటికన్లకు ఇది వాడితే వెయిట్ కూడా తగ్గిపోతుంది, చాలా వెయిట్ తగ్గిపోతుంది. అలాగే దీని కాస్ట్ ఎంత అనేది లాస్ట్లో మాట్లాడతాను. ఫస్ట్ ఇవి చూడండి, ఇవి రెండు కాంబినేషన్ చూడొచ్చు. గ్రిప్పర్స్ కూడా బాగున్నాయి, ట్యాబ్లెట్ టైపు. ఇది వచ్చి గీతలు కొట్టినారు, గెర్రెలు కొట్టారు, 3 గెర్రెలు కొట్టినారు. కాంబినేషన్ రెండు బాగున్నాయి. సో లైట్ వెయిట్ ఉండాలి అనుకునే వాళ్ళు మెటికలు ఇవి వాడచ్చు. అలాగే క్లీనింగ్ ఎప్పుడు మేము నీట్గా పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఇవే వాడండి. ఏమి ఏదైనా పన్నా కూడా పగిలిపోతుందని చెప్పి చాలా మందికి డౌట్ ఉంటుంది. ఏం పగలవండి, గ్రానైట్ అయినా పగులుతుంది, ఏదైనా పగులుతుంది. థిక్నెస్ బాగుంది కాబట్టి ఇది పగిలే అవకాశం అయితే లేదు, అది గ్యారంటీ. నేనైతే ఒక 4-5 బిల్డింగ్లు చేసినాను, కానీ నెక్స్ట్ ఒక వీడియో అయితే కవర్ చేస్తాను నేను. ఇది ఖచ్చితంగా తప్పకుండా ఒక వీడియో అయితే కవర్ చేస్తాను నేను వర్క్ చేసింది. క్వాలిటీ అయితే బాగుండాయి, ఎందుకంటే 12 mm థిక్నెస్ వస్తుంది కాబట్టి మనకి క్వాలిటీ బాగుంది. అందులో కాస్ట్ తక్కువ పడుతుంది మీకు. ఇది 270 అంటే 280 రూపాయలు పడుతుంది మెటికి, ఒక్కొక్క మెటికి మాత్రమే. అదే మీకు గ్రానైట్ అయితే చాలా రేటు పడుతుంది. ఇది ఫిట్టింగ్ చేసిన దానికి కూడా 200 అంటే 250 రూపాయలు తీసుకుంటారు. అదే గ్రానైట్ అయితే చాలా కాస్ట్ పడుతుంది. కాబట్టి అన్ని విధాలుగా ఇదే బెనిఫిట్. ప్రతి ఒక్కరు tiles వేస్తే పగిలిపోతుందంట, tiles వేస్తే లీక్ అవుతాయంట మెటికన్లు, అవన్నీ ఏం ఉండదండి. tiles వేస్తే లీక్ ఎందుకు అవుతుందంటే చిన్న చిన్న పీసులు వేస్తే లీక్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఇది ఒకటే పీసు, ఇది 12 12 by sorry 12 3 అండి సైజ్ ఇది, 1/3 సైజ్ ఇది. మీకు ఇంత పెద్దగా ఉన్నప్పుడు ఎట్లా లీక్ అవుతుంది చెప్పండి, లీక్ కాదు. అదే గ్రిప్పర్ కూడా బాగుంది, ఎవరైనా పెద్దవాళ్ళు పిల్లలు ఉన్నా కూడా గ్రిప్పింగ్ బాగుంది, జారే అవకాశాలు తక్కువ. చూడొచ్చు, ఇక్కడ మూడు మోడల్స్ ఉన్నాయి. ఇది అనంతపూర్ సుభాన్ టైల్స్ షోరూంలో కొత్తగా వచ్చినవి. నేను ఒక 3 బిల్డింగ్లకి అయితే చేసినాను, చూడొచ్చు.
ఎక్సలెంట్గా ఉంది. ఈ వుడ్ వర్క్ అయితే బాగుంది, గ్రిప్ బాగుంది. అసలు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు డౌట్ లేకుండా ఇది తీసుకోవచ్చు, బాగుంటుంది, లైఫ్ టైం ఉంటుంది. అలాగే మీకు క్లీనింగ్ బాగా నీట్గా పెట్టుకోవాలనుకునే వాళ్ళకి ఇది బాగుంటుంది. అలాగే తక్కువ రేట్లో పడుతుంది, ఎందుకంటే 270 ఒక్కొక్క మెటికల ప్రకారంగా ఇస్తారు వీళ్ళు. ఒక్కొక్క మెటికకి 270 నుండి 300 వరకు ఉన్నాయి. కొద్ది కాస్ట్ హై అయితే 300, కొద్దిగా కంపెనీని బట్టి వేరే అయితే 270, 280 ఇట్లున్నాయి. కొన్ని మోడల్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. అలాగే బ్లాక్ కూడా ఒకటి ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. అలాగే ఇవి ఎలా ఉన్నాయనేది కింద కామెంట్ చేయండి. దీనిలో వాడచ్చా లేదని కింద కామెంట్ చేయండి. నేనైతే వాడచ్చా అని చెప్తాను, ఎందుకంటే నేను చేసినాను కాబట్టి. ఇది చూడండి బ్లాక్, ఇక్కడ బ్లాక్ కూడా ఒకటి ఉంది, ఇది కూడా బాగుంది, గ్రిప్పర్ బాగుంది. ఇది కూడా 12 mm థిక్నెస్ ఉంది. నేనైతే 2-3 బిల్డింగ్లకి వాడినాను కాబట్టి మీకు రేటు, ముఖ్యంగా రేటు తగ్గిపోతుంది. మిడిల్ క్లాస్ వాళ్ళకైతే కన్నా రేట్ ఎక్కువ పెట్టలేరు అనుకునే వాళ్ళకైతే కన్నా ఇదైతే కూడా ఎక్సలెంట్గా ఉంటుంది, ఎందుకంటే రేట్లో మాత్రం చాలా డిఫరెంట్ ఉంటుంది. అది ఇప్పుడు గ్రానైట్ మెటీరియల్కి ఎంత అవుతుంది అనేది, tiles మెటీరియల్కి ఎంత అవుతుంది, ఫిట్టింగ్ చేసిన దానికి కొనుక్కొచ్చిన దానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది ఈ వీడియో ఇప్పుడు నేను చెప్తాను. ఇక్కడ 40 మెటికన్లు వేసుకోండి, 40 ఇంటూ 400 వేసుకోండి. వర్క్ చేసిన దానికి 16,000 రూపాయలు అవుతుంది. అలాగే గ్రానైట్ తెచ్చిన దానికి లెక్కేసుకోండి, ఒక్కొక్క మెటికి 6 అడుగులు వస్తుంది కాబట్టి 6 ఇంటూ 120 రూపాయలు కొట్టండి, 700 రూపాయలు అవుతుంది ఒక్కొక్క మెటుకు గ్రానైట్ తెచ్చిన దానికి. అలాగే 40 ఇంటూ 700 అని కొట్టండి, 720 రూపాయలు అని కొట్టండి. ఇక్కడ ఎంత అవుతుంది చూడండి కాస్ట్, 28,800 రూపాయలు అవుతుంది కాస్ట్ మొత్తం. అదే మీరు ఫిట్టింగ్ చేసిన దానికి గ్రానైట్ కొనుక్కొచ్చిన దానికి రెండు కలుపుకుంటే 44,800 రూపాయలు అవుతుంది. అలాగే మీరు tiles అయితే తక్కువ కాస్ట్, ఇక్కడ చూడండి 40 ఇంటూ 250 రూపాయలు వేసుకోండి, ఎందుకంటే ఫిట్టింగ్ చేసిన దానికి 10,000 రూపాయలు అవుతుంది మనకి వర్క్ చేసిన దానికి వాళ్ళు 40 మెటికన్లకి. అలాగే tiles తెచ్చిన దానికి ఇక్కడ చూడండి 40 ఇంటూ 270 రూపాయలు వేసుకోండి, ఎందుకంటే 270 పడతాయి మనకి. కాబట్టి ఇప్పుడు చూడండి, ఇది చూడండి ఎంత తక్కువ పడుతుంది కాస్ట్ మీకు. మనకి ఇది వచ్చి 10,800 రూపాయలు పడుతుంది tiles తెచ్చిన దానికి. రెండు కలుపుకున్నా కూడా 20,800 రూపాయలు అవుతుంది అంతే. దానికి దీనికి ఎంత డిఫరెంట్ ఉందో చూడండి, 20,000 రూపాయలు డిఫరెంట్ ఉంది టైల్స్కి గ్రానైట్కి. అసలు మిడిల్ క్లాస్ వాళ్ళకి కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, ఎందుకంటే రెండు ఒకటే. మంచి వర్కర్ దొరికినారు, ఒక ఫిట్టర్, మంచి ఫిట్టర్, అసలు అవసరమే లే. గ్రానైట్ కంటే నీట్గా ఉంటుంది, బాగా కనిపిస్తుంది మనకి. సో ఈ వీడియోలో మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చానని ఆశిస్తున్నాను. మీకు ఇన్ఫర్మేషన్ దొరికినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.